హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొకసారి గవర్నమెంట్ జాబ్స్ అండ్ అప్డేట్ న్యూస్తో ఇవాళ మీ ముందుకు మరొక ఇంపార్టెంట్ న్యూస్ అండ్ అప్లికేషన్ మోడ్కి సంబంధించి, అలాగే అప్లికేషన్ మోడ్ ఎలా స్టార్ట్ చేసుకునేది గురించి మీ ముందుకు తెలియజేయడం జరుగుతుంది. మనకి doctor BR Ambedkar study circle నుండి లొకేటెడ్ విజయవాడ, తిరుపతి, అలాగే విశాఖపట్నం నుండి మూడు సెంటర్లో మనకి ఎగ్జామ్ సెంటర్ అనేది, ఎగ్జామ్ సెంటర్ అలాగే కోచింగ్ సెంటర్కి సంబంధించి మనకి అప్లికేషన్ మోడు అలాగే ఎగ్జామ్ సెంటర్కి సంబంధించి ఇచ్చారు. మనకి అప్లికేషన్ మోడ్ ఎలా ఉంటుందంటే, ముందుగా కీ ఫీచర్ మనకి UPSC civil service exam preliminary exam సంబంధించి ఒక డిసెంబర్ నెల నుండి మనకి డిసెంబర్ 10వ తారీఖు నుండి ఏప్రిల్ 10వ తారీఖు వరకు మనకి ఫ్రీగా డ్యూరేషన్ 4 మంత్స్, అంటే మనకి full residential food accommodation free of cost, ఎటువంటి ఖర్చు లేకుండా మనకి గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. దేంట్లో క్వాలిఫై అయిన వారు అంటే మనకి గవర్నమెంట్ నుండి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి మనకి every year AP study circle నుండి మనకి ఇది ఒకటి నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ ఇలాగా అన్ని కేటగిరీలకు సంబంధించి BC study circle, AP study circle అట్లాగా వస్తుంటుంది. సో దానికి సంబంధించి మనకి weekly test perform monitoring printed study circle అంటే ఇది మనకి 4 మంత్స్ డ్యూరేషన్లో 340 సీట్స్తో మనకి అప్లికేషన్ రిలీజ్ కావడం జరిగింది. దీంట్లో మనకి ఏ సెంటర్లో ఎన్ని అప్లికేషన్ ఉన్నాయో తెలుసుకుంటే అయితే మనకి విజయవాడ వచ్చి 120, అలాగే తిరుపతి 120, విశాఖపట్నం నుండి 100 సీట్లు, మొత్తం 340 సీట్లకి మనకి అప్లికేషన్ రిలీజ్ కావడం జరిగింది. 4 మంత్స్ డ్యూరేషన్తో మనకి అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. ఇది ఎలిజిబుల్ క్రైటీరియా అంటే candidate should belongs to the following sponsor category. అంటే దీనికి సంబంధించి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో 240 సీట్స్ అండి. 240 సీట్స్లో మనకి ఎస్సీకి 80% ఉంటుంది, దాంట్లో ఎస్టీకి 6%, బీసీకి 10%, ఓసీకి 4%, అలాగే పీడబ్ల్యూడీకి 3%, ఓవరాల్గా 246 అండి. అంటే ఓవరాల్గా 100% మనకి 240 సీట్స్లో ఈ కేటగిరీలో మనకి ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరికి ఉందండి. ఇక్కడ మనకి tribal welfare department 100 seats exclusive for ST క్యాండిడేట్కి 40 విజయవాడలో, అలాగే తిరుపతిలో 40, విశాఖపట్నంలో 20, మొత్తం 100 సీట్స్ ఉంటాయి. ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో 100 సీట్లకు గాను ఎస్టీకి వచ్చి 40 ఉంటాయండి ఎక్కడ విజయవాడలో, అలాగే తిరుపతిలో కూడా 40 ఉంటాయి, విశాఖపట్నం కూడా 20 ఉంటాయి. మొత్తం ఎక్కువ ప్రిఫరెన్స్ మహిళలకు ఉంటుందండి. ఎక్కువ preference 33% horizontal reservation for womens, 33% horizontal for reservation ప్రకారము ఎక్కువగా లేడీస్కి ఇవ్వడం జరిగింది ఎక్కడైనా కానీ. So must hold graduation profession, దీనికి అర్హత ఏంటంటే గ్రాడ్యుయేషన్ అయి ఉండాలి. అలాగే మనకి ఫ్యామిలీ ఇన్కమ్ 8 lakhs below ఉండాలండి. 8 లక్షల కింద ఉన్న వాళ్ళు అయితే ఎలిజిబుల్ క్రైటీరియా. ఏది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, అంటే ఇది మొన్న ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో అప్లికేషన్ మోడ్ అనేది మనకి application mode, exam mode, application mode ఇచ్చారు కానీ దాంట్లో ఎగ్జామ్ డేట్ అనేది ఇవ్వలేదు. కానీ సంబంధించి ఇక్కడ ముందుగానే మనకి అప్లికేషన్ మోడ్ స్టార్ట్ అయింది. అప్లికేషన్ మోడ్ స్టార్ట్ అయింది.
8 ల్యాక్స్ కన్నా తక్కువ ఉన్న వాళ్ళు అప్లికేషన్, అంటే దాంట్లో ఇన్కమ్ 8 ల్యాక్స్ లోపు ఉన్న వాళ్ళు దీనికి ఎలిజిబిలిటీ అని ఇచ్చారు. ఇంపార్టెంట్ డేట్స్, ఎగ్జామ్ డేట్స్ చూసుకుంటే అప్లికేషన్ మోడ్ నిన్న 13/11/2025 నుండి, అంటే ఈ నెల 26/11/2000, అంటే అప్లికేషన్ మోడ్ అనేది మనకి ఆల్మోస్ట్ 10 డేస్ ఇచ్చారు. అంటే ఆల్మోస్ట్ 10 డేస్ అనుకోండి. తర్వాత హాల్ టికెట్ డౌన్లోడ్ 27 తారీఖు ఉంటుంది. ఎగ్జామ్ వచ్చి టెన్సిల్ స్క్రీన్ టెస్ట్ వచ్చి ఈ నెల 30 తారీఖు ఉంటుంది. ఎగ్జామ్ వచ్చి డిస్టిక్ హెడ్ క్వార్టర్స్, అంటే మనకి అప్పుడు ఇస్తారు హాల్ టికెట్లో 27 తారీఖు మనకి హాల్ టికెట్ లోడ్ చేసుకోవడం ఉండాలి. ఈ నెల 31 అంటే నవంబర్ 30 తారీఖున మనకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అది సండే రోజు. ఈ దీంట్లో క్వాలిఫై అయిన వాళ్ళు డిసెంబర్ 10వ తారీఖు నుండి మనకి కోచింగ్ సెంటర్ అనేది మీరు కేటాయించి మీరు సెలెక్ట్ చేసుకున్న దాంట్లో ఆ కోచింగ్ సెంటర్లో మనకు ఉంటుంది. సో చాలామంది ఇంకా తక్కువ టైం ఉంది కాబట్టి టైం చూసి ప్రిపేర్ చేసుకొని ప్రిపేర్ కండి. ఇక్కడ ఎక్కువ 33% మహిళలకి చాలా అద్భుతమైన అవకాశం, నిరుద్యోగులకి మంచి అవకాశం ఇచ్చారు. సో దాన్ని యూజ్ చేసుకోండి. అలాగే చూసుకున్నట్లయితే ఎలా అప్లై చేయాలంటే ముందుగా మనకి అప్లై ఆన్లైన్, ఇది అఫీషియల్ లింక్ అనేది ఇక్కడ ప్రొవైడ్ జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి కమ్యూనిటీ సర్టిఫికేట్ ఖచ్చితంగా దీనికి కావాల్సిన డాక్యుమెంట్ చూసుకున్నట్లయితే కమ్యూనిటీ సర్టిఫికేట్ అనగా క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే ఎడ్యుకేషన్ సర్టిఫికేట్, ఎస్ఎస్సి గ్రాడ్యుయేషన్, అంటే దీనికి మస్ట్గా గ్రాడ్యుయేషన్ కావాలి. అలాగే పాస్పోర్ట్ సైజు, అలాగే ఫోటోగ్రఫీ, సిగ్నేచర్ కూడా కావాలి. దీని సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే స్క్రీనింగ్ టెస్ట్ MCQ అంటే OMR base, like prelims exam ఎలాగ ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. దీనికి మనకి స్క్రీనింగ్ టెస్ట్లుగా OMR base, conducted district head quarter, district coding officer, APSWD subject CSAT subject ఏమేంటి అంటే CSAT, GS అంటే మనకి రీజనింగ్, అర్థమెటిక్, జనరల్ సైన్స్, ఓవరాల్గా అండ్ వైజ్ సిలబస్ అండి. ఇది ఆల్రెడీ ప్రిలిమ్స్ సిలబస్. So UPSC union public service సంబంధించి కాబట్టి selection will be based on screening test. ఇది ఎలా సెలెక్ట్ చేస్తారంటే స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా merit and applicable reservation rules, ఆ రిజర్వేషన్ రూల్స్ ప్రకారం అన్నీ తీసుకుంటారు. దీనికైతే అప్లికేషన్ ఫీజు అనేది ఏం లేదు. Short list candidate will be notified through the email, SMS. ఒకవేళ సెలెక్ట్ అయిన వాళ్ళు వచ్చి ఈమెయిల్ ద్వారా, SMS ద్వారా మీకు ఇంటిమేషన్ ఇస్తా అని చెప్పారు. For more details visit official వెబ్సైట్లోకి వెళ్ళి దీంట్లో విజిట్ చేయమని. సో ఇదండి అప్లికేషన్ సంబంధించి. అలాగే దీనికి ఏమన్నా మీకు డౌట్ ఉంటే ఈ నెంబర్ కండక్ట్ చేయమని 9493343866కి సంబంధించి. ఇదండి Prasad Venkatesh VIS sir, director FSC and doctor BR study circle నుండి మనకి రావడం జరిగింది. చూసుకున్నైతే మనకి ఇదిగో అండి, ఖచ్చితంగా చూసుకున్నైతే మనకి ఇదిగో సబ్జెక్ట్ కవర్డ్ ఆల్రెడీ ఏమేమి పేపర్ 1 వచ్చి ఇదండి. పేపర్ 1 వచ్చి general studies, paper 2 CSAT, weekly test performance monitoring అంటే మనకి కీ ఫీచర్ దాంట్లో మనకి ఆ 4 నెలల డ్యూరేషన్లో మనకి ఇట్లా పేపర్ 1 పేపర్ 2 సంబంధించి వీక్లీ టెస్ట్, పర్ఫార్మెన్స్ మానిటరింగ్ అన్నీ జరుగుతుందండి. మంచి అవకాశం ఉపయోగించుకోవడానికి గవర్నమెంట్ ఇచ్చిన అవకాశం మంచిగా ఉపయోగించుకోండి. అలాగే మనకి ప్రెస్ నోట్ ద్వారా రావడం జరిగింది కాబట్టి మన ఛానల్ చూస్తున్న వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ముందుకి మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. మీరు ఇచ్చే లైక్ అండ్ షేర్తో చాలామందికి ఉపయోగపడుతుంది, తెలియని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పంపిస్తారని. అలాగే అప్లికేషన్ మోడ్ చూసుకున్నట్లయితే మీరు కింద డిస్క్రిప్షన్ అయితే ఎలా అప్లై చేయాలో కూడా మీకు కింద చేస్తాను. అది ఎట్లా చేయాలో కూడా చెప్పాను కాబట్టి ఆ స్టెప్ బై స్టెప్ ఈ అప్లికేషన్ అంటే మెయిన్ ఆ కావాల్సిన డాక్యుమెంట్, పాస్పోర్ట్ సైజ్ అన్నీ అన్నీ ఉన్నాయి. అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళగానే మనకి తెలిసిపోద్ది. సో మన ఛానల్ కొత్తగా చూస్తామంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Have a nice day. Thank you అండి.